Hi friends, welcome back to our channel Ismart Uma talks. కన్యా రాశి వారికి 29, 30, 31వ తేదీల్లో ఏం జరగబోతుందనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే 10 నిమిషాల్లో మీకు చాలా వరకు కూడా యూజ్ అయ్యేటటువంటి మాటలు మీరు తెలుసుకోబోతున్నారు. ఎందుకంటే కొంతమంది వల్ల నష్టపోయేటటువంటి అవకాశం అనేది కూడా ఉందన్నమాట. అలాగే మీకు దేవుని యొక్క ఆశీర్వాదం వల్ల మీ జీవితంలో మంచి శుభవార్త అనేది కూడా వినబోతున్నారు. కానీ కొన్ని కొన్ని ఇలాంటి చిక్కుముళ్ళు విడదీసుకుంటేనే మీకు ఆ సంతోషం అనేది దక్కుతుంది. ఒక్క 10 నిమిషాల్లో నేను వీడియో అనేది ముగించేస్తాను. మీరు వచ్చేటప్పటికి చాలా చాలా కూడా మీరు అంటే అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే మనిషి యొక్క రూపురేఖలు కానివ్వండి, మాట తీరు కానివ్వండి, ఏదైనా సరే ఎదుటి వాళ్ళని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా అంటే సాఫ్ట్గా ఉండేటటువంటి మనస్తత్వంగా కూడా మిమ్మల్ని చెప్పుకోవచ్చు. చాలామంది కూడా ఏంటంటే ఎదుటి వాళ్ళు ఎవరన్నా బాగుపడుతుంటే ఓర్చుకోలేని రోజులు ఇవి. జనం కానీ మనుషులు కానీ అంతగా ఉన్నారనమాట. బయట జనం అలా మనసులో విషం నింపుకొని ఉంటున్నారు. కానీ ఈ రోజుల్లో కూడా మీరేంటి అని అంటే ప్రతి ఒక్కరి కూడా బాగుండాలి అనని, అంటే మీకు చేతనైనటువంటి సహాయం ఏదో ఒకటి చెయ్యాలి. అది మాట రూపేణ అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ఇవ్వగలిగినటువంటి చేయగలిగినటువంటి సహాయం రూపేణ అవ్వచ్చు. అలా మంచి మనస్తత్వం అనేది మీలో చాలా వరకు కూడా ఉందన్నమాట. మీరు అంటే ఎవరిని కూడా మనసును నొప్పించడం ఇలాంటివి చెయ్యరు. అలా తప్పుగా కూడా ఎప్పుడు కూడా మాట్లాడరు. ఎందుకు అనంటే చిన్నప్పటి నుంచి కూడా కష్టాల్లో పెరిగినటువంటి మనుషులు కాటాన మంచికి చెడుకు ఉన్నటువంటి తేడా అనేది పూర్తిగా మీకు తెలుసు. కాబట్టి జనంతో కూడా చాలా వరకు కూడా మర్యాదగా ఉంటారు. అంటే మీరు ఎవరితోనన్నా ఒకసారి మాట్లాడితే వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టరు, మిమ్మల్ని ఎప్పుడు కూడా కలవరిస్తూ ఉంటారనమాట. చాలా మంచి మనస్తత్వం. కానీ జనంతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అనంటే వాళ్ళ మైండ్ బాగానే ఉన్నప్పుడు మంచోళ్ళం అవుతాం మనం. కానీ వాళ్ళకి ఏదన్నా తేడా వచ్చినప్పుడు మొత్తం మనం ఏదైతే పర్సనల్స్ ప్రతిదీ నమ్మి చెప్పుకుంటామో అవి మొత్తం కూడా బజార్ను పెట్టేస్తారు. అంటే ఏదైనా సరే వాళ్ళు అవకాశంగా తీసుకుంటారనమాట. మనము చెయ్యని అనని మాటను కూడా అన్నామని ఇట్లా నిందలు వేసేటటువంటి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జనంతో చాలా తక్కువగా మాట్లాడండి. మీకు ఖాళీగా ఉంటే ఇంట్లో పనులు చేసుకోవటము, ఇంటిని శుభ్రంగా చేసుకోవటము, చక్కగా లేకపోతే మీరే స్నానం చేసి చక్కగా రెడీ అవ్వటము, మంచిగా డెకరేషన్ చేసుకోవటము, ఇంటి పరంగా పిల్లలకి ఏదన్నా చక్కగా వండి పెట్టుకోవటము, బయట ఏదన్నా వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకోవటము, ఇలాంటివి చేసుకోండి. కానీ జనంతో మాత్రం ఎక్కువగా మాట్లాడటం కానీ, ఎక్కువగా ఎవరి దగ్గరకన్నా వెళ్ళి కూర్చోవటం కానీ ఇలాంటివి చెయ్యొద్దు. మాటలు చాలా వరకు కూడా తక్కువగా మాట్లాడండి. లేనిపోని నిందలు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీకేంటంటే 29వ తారీఖు వచ్చేటప్పటికి ఎలా ఉంది అని అంటే చాలా వరకు కూడా గతంతో పోల్చుకుంటే మీకు దేవుడి ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉంది అని చెప్పేసేసి చెప్పుకోవచ్చు అనమాట. ఆ పరమశివుడి ఆశీర్వాదం అనేది, పరమశివుని యొక్క దృష్టి అనేది మీ మీద పడింది కాబట్టి చాలా వరకు కూడా మీకున్నటువంటి సమస్యలు తగ్గి ఇప్పుడు చాలా వరకు కూడా సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. గతంతో పోల్చుకుంటే కష్టాలు ఉండవా అంటే కష్టాలు ఉంటాయి, కానీ అప్పటి మీద ఇప్పటి చాలా వరకు కూడా బెటర్ అనమాట. ఇదివరకు ఏంటంటే తెలిసి తెలియక చాలా వరకు కూడా చాలా రకాలుగా ఫేస్ చేసి ఉంటారు. కష్టపడి చేసి డబ్బులు సంపాదించుకొని ఉండి లేక ఇట్లా జనం చేత మాటలు పడి అవమానాలు పడి చాలా రకాలుగా ఇబ్బంది పడి మీరు అట్లా వచ్చిన వాళ్ళు అనమాట. కొంతమంది వచ్చేటప్పటికి కొంతమందికి బాగానే ఉన్నా ఎక్కువ శాతం ఇలాగే ఉంటా ఉంటుంది. అలా వాటితో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా బెటర్. లక్షలు కోట్లు అవసరం లేదు, అప్పులు లేకుండా ఏదో ఉండటానికి కాస్త నీడ కాస్త అట్లా జరిగిపోతే ఏంటంటే మనకి లైఫ్ అనేది అంతకు మించినటువంటి అవసరం ఇంకొకటి ఉండదనమాట. కాబట్టి అలాంటివి చాలా వరకు కూడా పరమశివుడి ఆశీర్వాదం అనేది మీ మీద పడిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. దేవుడి ఆశీర్వాదం అంటే ఊరకనే పడుతుందా? ఎంత కష్టపడితే పడిద్దండి. ఏదైనా సరే చెడు అంటే ఈజీగా వచ్చేసిద్ది, కానీ మంచికి టైం అంటే చాలా కష్టపడాలి. మీ మంచి మనస్తత్వం వలన ఆ దేవుడి ఆశీర్వాదం అనేది మీ మీద పడి మీకు చాలా వరకు కూడా ఇక సమస్యలు ఇప్పటి నుంచి తగ్గినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంకా చిన్న చిన్న సమస్యలు వస్తే మాత్రం మీరు కంగారు పడద్దు, మీరు ధైర్యంగా ఉండండి. ఆ రోజంతా కూడా బిజీగా ఉంటారు. వచ్చిన పని ఏదైనా సరే చేసుకుంటూ వెళ్ళిపోండి. బద్ధకం అనేది పడద్దు, ఎవరి మాటలు నమ్మొద్దు, ఏ విషయం ఏ పని మొదలు పెట్టినా కూడా ఎవరికి చెప్పొద్దు. మీకు డబ్బు పరంగా కూడా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉందన్నమాట. ఇక 30వ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే మీరు కొంచెం దిష్టి సమస్యలతో వీటితో బాధపడతా ఉంటున్నారు. అంటే ఏదన్నా పనులు మొదలు పెట్టాలి అని అనుకుంటే అవి పెండింగ్లో పడిపోతున్నాయి. మొదలుపెట్టిన పనులు కొన్ని అనుకున్న పనులు కూడా ఆగిపోతున్నాయి అనమాట. చేతిలో పని అయినా కూడా ఏంటంటే చేయటానికి కుదరట్లా, ఏంటంటే టైం అనేది నెట్టుకు రావట్లా. కొన్ని కొన్ని చెడు శక్తులు అనేవి అడ్డుపడతా ఉంటాయి. ఇంట్లో ఏంటంటే చెడు అనేది తిరుగుతూ ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. బద్ధకంగా ఉండటం, ఒళ్ళు నొప్పులు, చిరాకు, పని మీద శ్రద్ధ లేకపోవటము, ఏదో ఒక రకమైనటువంటి భయము, అన్నీ తెలిసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఏంటంటే అట్లా అయిపోతూ ఉంటాం అనమాట. కాబట్టి మీరేం చేస్తారంటే ఇంట్లో మీకు కుదిరినప్పుడల్లా చక్కగా దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఇంట్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువులు, పాడైపోయినటువంటి వస్తువులు చాలా వరకు కూడా పెండింగ్ పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే పారేయటానికి ప్రాణం ఒప్పక ఎట్లా గుట్లా అతుకు పెట్టుకుంటూ ఉంటారు. కొంచెం ఏమన్నా ఫెవికాల్ వేసుకొని అతికించుకోవటం, పగిలిన అద్దాలు ఏమన్నా ఉంచితే అలాంటివి, విరిగిపోయిన చీపుర్లు, చాటలు, ఇట్లా కుర్చీలని, బల్లలని, ఎనపై పాడైపోయినాయి, తుప్పు పట్టిపోయినాయి అని, అదని ఇదని, ఇవి పాత గుడ్డలు ఇలాంటివి చాలా ఉంటాయి. గోతాలని, పేపర్లని, పుస్తకాలని ఇట్లా చాలా రకాలుగా ఉంటా ఉంటాయి. అవన్నీ మాత్రం మీరు అర్జెంటుగా తీసి పడేయండి. అవి తీసేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి సగం దరిద్రం అనేది వెళ్ళిపోయిద్ది అనమాట. కాబట్టి ముందు అవి తీసేసేయండి. తీసేస్తే మీకు చాలా వరకు కూడా ఇల్లంతా ఫ్రీగా, మనసంతా ఫ్రీగా ఉంటుంది, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంకా మీకు చక్కగా దానికి తోడు అప్పుడప్పుడు మీకు కుదిరినప్పుడు ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీకు బాగా కలిసి వచ్చింది. డబ్బు పరంగా కూడా మంచిగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉందన్నమాట. అలాగే కలబంద మొక్క ఏంటంటే ఈ కొంచెం ఇంటి గుమ్మానికి అట్లా కట్టుకుంటూ ఉండండి. కాస్త పసుపుగా కుంకుమలు అవి పెట్టేసేసి ఇంటి గుమ్మానికి కట్టుకుంటే బాగా కలిసి వచ్చింది. కలబంద మొక్క కూడా ఇంట్లో పెంచుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది బాగా పుష్కలంగా ఉంటుందన్నమాట. సమస్యలు చాలా వరకు కూడా తగ్గిపోతాయి. అలాగే కలబంద మొక్క కూడా కొంచెం బెల్లం నీళ్ళు, తులసి మొక్క కూడా కాస్త రోజు ఒక చెంబు నీళ్ళు ఇలా పోస్తూ ఉంటుంటే మీకు ఇంకా బాగా కలిసి వచ్చింది అనమాట. ఇక 31వ తారీఖు మీకు ఎలా ఉంది అని అంటే విద్యార్థులకు బాగుంది, మీకు ఉద్యోగపరంగా బాగుంది, గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వస్తాయి, తొందరపడొద్దు, వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోకుండా ఏదో ఒక పని చేస్తూ ఉండండి. ఫోనుల్లో ఎవరితో ఎక్కువగా మాట్లాడొద్దు, ఫ్రెండ్స్తో ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవద్దు, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటే పట్టించుకోవద్దు. పట్టించుకుంటే ఏంటంటే పెరిగి గాలివానగా మారేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఒకరికి కోపం వచ్చినప్పుడు ఒకరు సైలెంట్గా ఉండండి, మీ భార్యగా మీ భర్తగా అట్లా అనుకోని. అలాగే ప్రేమికుల మధ్య కూడా చిన్న చిన్న సమస్యలు అనేవి వచ్చి వాళ్ళు ఏంటంటే ఎక్కువగా నిరాశ పడేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి చాలా వరకు కూడా మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు బాగుంది, సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం కలిగిద్ది, వివాహం కాని వాళ్ళకు కూడా ఖచ్చితంగా వివాహం అనేటటువంటిది జరిగిద్ది. డబ్బు పరంగా మీకు బాగా కలిసి వచ్చేటటువంటి సమయం అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే దేవుడి ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంది. అలాగే మీరు ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడొద్దు, జనాన్ని చాలా వరకు కూడా దూరంగా మీరు పెట్టండి, వాళ్ళకు మీరు కూడా దూరంగా ఉండండి. దైవారాధన అనేది ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. ఇంకా కాస్త మొక్కలు పెంచుకోవటము, కాస్త ఇంట్లో మొక్కలు పెంచుకోవటం, వేప మొక్కలు కానీ తులసి మొక్కలు కానీ కాస్త మొక్కలు పెంచుకోవటము, కాస్త చక్కగా వాకిలంతా కూడా చక్కగా కడుక్కొని మీకు కుదిరితే పేడతో కల్లాపులు చల్లుకొని చక్కగా ముగ్గులు పెట్టుకోవటం ఇలాంటివి చేసుకుంటూ ఉండండి ఆడవాళ్ళు అయితే. అలాగే మగవాళ్ళు కూడా మీరు చేసేటటువంటి పనికాడ కూడా చక్కగా శుభ్రంగా ఉండటము, ఎవరిని ఎక్కువగా పట్టించుకోకుండా ఉండటం, ఆడవాళ్ళతో కానీ ఎవరితో ఎక్కువగా మాట్లాడటం కానీ ఇలాంటివి చేయొద్దు. చేయటం వల్ల ఏంటంటే మీ మీద నిందలు పడేటటువంటి అవకాశం అనేది ఉంది. గౌరవంగా ఉండండి, ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడొద్దు, అలసైపోతారు, చులకనైపోతారు. డబ్బు పరంగా కూడా ఎవరికి సహాయం చేయమాకండి. చేస్తే ఈ రోజుల్లో సొమ్ము తిని మనల్ని అనేటటువంటి రోజులు అనమాట. కాబట్టి చాలా వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరేంటంటే ఎవరిని కూడా కోపంతో ఎప్పుడు కూడా ఏమి మాట్లాడొద్దు. ఎందుకంటే మీరు మంచితనంతో ఒక సలహా ఇచ్చినా కూడా అవి తీసుకొని కోపంతో మీరు అంటే మంచి వాళ్ళకే ఎక్కువగా కోపం వస్తూ ఉంటుంది. ఆ కోపంతో మాట్లాడిన మాటలను వాళ్ళు పగగా పెంచుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎవరి మీద కోపం కూడా చూపించొద్దు, ఎవరికి సలహాలు ఇవ్వద్దు, ఏదన్నా పని చేసేటప్పుడు ఎవరికి చెప్పొద్దు, ఎందుకంటే చెడగొట్టేస్తారు. కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రోజుల్లో జనం ఎలా ఉన్నారు అని అంటే వెనకటి రోజుల్లో శ్రద్ధలు ప్రేమలు ఉండేవి, కానీ ఈ రోజుల్లో జనానికి పాపపుణ్యాలు లేవు. స్వార్థంగా దుర్మార్గంగా కఠినంగా ఉంటున్నారు. ఎవ్వరు ఒక రూపాయి పెట్టకపోయినా వాళ్ళంతటా వాళ్ళు కష్టపడి బతుకుతున్న ఆ నోటికాడ రూపాయి కూడా తీసేస్తున్నారు. కాబట్టి రక్త సంబంధికులని లేదు, బంధువులని లేదు, బయట వాళ్ళని లేదు, అందరూ ఒకటే. కాబట్టి మీ ఇంట్లో భార్యాభర్తలు, పిల్లలు, మీ తల్లిదండ్రులు ఇలా మీకు మీరుగా అన్యోన్యంగా ఉండండి, కానీ ఫ్రెండ్స్ అని కానీ ఎవరిని కూడా నమ్మొద్దు. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. మీకు అనుకోకుండా చక్కగా ఏదన్నా ప్రాపర్టీస్ కొనుక్కునేటటువంటి అవకాశం ఉంది. ఏదన్నా ఒక బంగారం కావచ్చు, ఒక బండి కావచ్చు, ఏదన్నా ఒక భూమి కానీ పొలం రూపంలో కానీ కొనుక్కునేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి డబ్బు పరంగా మాత్రం ఎవ్వరికీ ఇవ్వద్దు, జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.